హాయ్ అండి. అందరికీ హ్యాపీ దసరా. దసరా రోజున కూడా హోటల్ ఉంటుందండి. అలాగే ఉంటుంది వ్యాపారం అంటేని. హోటల్ వ్యాపారము, ఫుడ్ వ్యాపారం అనేది డైలీ తీయాలండి. ఒక రోజు తీసి, ఒక రోజు తీయకపోతే గనక ఆ వ్యాపారం అనేది అసలు ఎప్పుడు కూడా సరిగ్గా నడవదండి. అందుకనేసి మేము మాక్సిమం ఆస్- రోజైతే తీస్తాము. పొద్దుట, సాయంత్రం కూడా తీస్తామండి. అసలు సెలవనేది ఎప్పుడో ఒకసారి ఎప్పుడైనా హెల్త్ బాగోలేనప్పుడు, పండగ రోజుల్లో ఉదయం పెడతామండి. సాయంత్రం పూట అయితే ఒక పూట రెస్ట్ తీసుకుంటాము. ఏం లేదంటే ఎప్పుడన్నా ఊరెళ్ళినప్పుడు అలాంటప్పుడే హోటల్ పెట్టమండి. మనం ఏ బిజినెస్ అయినా సరే కంటిన్యూగా పెడితేనే మన వ్యాపారం అనేది కిక్ అవుతుంది. అలాగని ఓ రెండు రోజులు చేసి రెండు రోజులు మానేస్తే గనక ఏ హోటల్ కూడా అంత ఎక్కువగా నడవదండి. వ్య- బేరం అనేది అంతగా రాదు. మేము హోటల్ పెట్టి పద్నాలుగు సంవత్సరాలైనా ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఇలాగే నడిపిస్తూ ఉన్నామండి. అది కూడా మా ఆయన నేను ఇక నేనే ఎక్కువ చేసుకున్నాము. మాస్టర్ నెట్ చేసేది చాలా తక్కువండి. ఎంత మాస్టర్ నెట్టుకున్నా మాకుండే పని అయితే మాకే ఉంటుంది. మాస్టర్ వెళ్ళిపోయి పని చేసి తన తన టైం వరకు చేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా నాకు చాలా పని ఉంటది ఇంట్లో అయితేని. మా ఆయన అయితే సామాన్లు తెచ్చుకోవడం, ఇంకా ఏమున్నాయి ఏం లేవు అన్నీ చూసుకోవడం, ఇంట్లో అవన్నీ కూడా చాలా పని అయితే ఎక్కువ ఉంటుందండి. హోటల్ పని అంటేనే కష్టం అంటారు చాలా మందిని. ఎప్పుడైనా ఊరెళ్ళినా సరే రెండు మూడు రోజులుండి వెంటనే వచ్చేస్తామండి. ఎక్కువ రోజులు సెలవు పెట్టామంటే కనుక మళ్ళీ మనకు వచ్చి బేరాలు పోతాయండి. అందుకనేసి వెళ్ళినా కానీ తొందరగానే వచ్చేస్తాం మేము. ఏదన్నా పెళ్ళిళ్ళు ఉన్నాయి అలాంటప్పుడు అయితే ఒక నాలుగైదు రోజులు అయితే ఉంటామండి. లేదంటే ఏదైనా పండగలకి వెళ్ళినప్పుడు మటుకు రెండు మూడు రోజుల్లోనైతే తిరిగి వచ్చేస్తాము. దేవుడి దయ వల్ల అయితే పద్నాలుగు సంవత్సరాల నుంచి అయితే నడపగలుగుతున్నామండి. ఇలాగే కొన్ని సంవత్సరాలు నడిపామంటే కనుక మా పిల్లల చదువులు అయిపోతే చాలు అనుకుంటున్నాం మేమైతేని. కడాయిలో అయితే మైసూర్ బోండా వేసానండి. అది ఎప్పుడు కూడా మనము మంట సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. వేసిన తర్వాత మంట కొంచెం పెంచుకోవాలండి. మేము చేసే మైసూర్ బోండా రౌండ్గా చాలా బాగా వస్తుందండి. ఈ ఫుల్ వీడియో అనేది మీకు ఎవరికైనా కావాలనుకుంటే కనుక చేస్తానండి. మేము మా హోటల్లో చేసే ఐటమ్స్ అన్నీ కూడాని.
మా హోటల్లో మేము ఉదయం ఐదు ఐటమ్స్ వేస్తామండి. అలాగే సాయంత్రం కూడా ఒక నాలుగైదు ఐటమ్స్ అయితే సాయంత్రం కూడా ఉంటాయి ఎప్పుడు కూడాని. ఎప్పుడైనా మాస్టర్ లేకపోతేనే సమోసా మానేస్తామండి. లేదంటే మిగతావన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. పొద్దున్న మైసూర్ బోండా, వడ, ఇంకా ఇడ్లీ, దోశ, ఇంకా పూరి అండి. మా హోటల్లో అయితే పూరి ఎక్కువ వెళ్తుంది. పూరి ఎక్కువ మంది ఎక్కువ ఇష్టంగా తింటారండి. అందుకనేసి మేము పూరి పిండి అయితే ఎక్కువ కలుపుకుంటామండి. రోజుకు ఒక పది పిండి పది కిలోలు అలాగైతే వెళ్తుంది. కర్రీ కూడా మేము కొంచెం పెద్ద గిన్నెలోనే చేసుకుంటామండి. గిన్నె నిండా చేసుకుంటాము. చాలా మంది కూడా మా దగ్గర పూరి చాలా బాగుంది అంటారు. ఎందుకంటే మా దగ్గర ఎక్కువ ఉండేది హిందీ వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ఎక్కువ పూరీనే తింటారు. ఇంకా తర్వాత ఇడ్లీ, బోండా, దోశ ఇవన్నీ కూడా బాగా వెళ్తాయండి. వడ కూడా రోజుకు ఒక కిలో పిండి అయితే కల్- వేసుకుంటాను. ఎక్కువైతే వేసుకోనండి. ఎందుకంటే వడలో మేము ఏం కలపము. ఇంకా వడల పిండిని కొద్దిగా ఆయిల్ కల లాక్కోకుండా ఉండడం కోసమని కొద్దిగా మైదా పిండి ఒకటి కలిపేసి వేస్తామండి. అందుకనేసి వడలు అంత ఎక్కువ లాభం అనేది ఉండదు. అందుకనేసి వడపిండి నేను చాలా తక్కువగానే వేసుకుంటాము. బిజినెస్లో ఎప్పుడు కూడా లాస్ అనేది ఉండదండి, లాభమే కానీ. కానీ మనం చేసుకున్నవన్నీ కూడా అమ్ముడైపోయేలా చూసుకోవాలి. అలాగైతేనే మనకి లాభం వస్తుంది. ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి హోటల్ వీడియోస్ అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి, రిప్లై.